సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ సదా సద్గుణానంద శ్రీ తిరుపతి నరసయార్య సద్గురు ప్రభు మహారాజుకు జై. భజగోవిందం అనేటువంటి ఈ గ్రంథం, దీని యొక్క పరిచయం ముందుగా విందాం. నేను చదువుతాను, చదివి వినిపిస్తాను, వినండి. శ్రీమద్ శంకర భగవత్పాదుల కాలం, శంకరాచార్యుల యొక్క కాలం కీర్తు శకం ఎనిమిదవ శతాబ్దం నాటికి భారతదేశంలో హిందూ మతం అతి శోచనీయ దశలో ఉన్నదట. అనేక శాఖ ప్రశాఖలుగా చీలిపోయి ఒకదానికి వేరొకదానికి పొత్తు కుదరక పండితుల కుతర్క వాదాలతోనూ వేరు వేరు సిద్ధాంతాలను ప్రచారం చేసే మత గురువులతోనూ మత వ్యవస్థ బీభత్సంగా తయారైంది. ఇలాంటి నేపథ్యంలో అహింస, కరుణ, ప్రేమలు మూల సిద్ధాంతంగా వెలసిన బౌద్ధ మతం పాలకుల్ని, ప్రజల్ని ఆకర్షించి వారిని శూన్యవాదం వైపునకు తీసుకొని పోవుచుండెను. ఈ దుస్థితిలో, ఇటువంటి దుస్థితిలో పరమేశ్వర వరాన పుట్టిన మహామేధావి అయిన శ్రీ శంకరాచార్యుల వారు రంగప్రవేశం చేసి తమ అలౌకిక అసమాన ప్రజ్ఞాపాటవంతో వివిధ శాఖోపశాఖలకు చెందిన మత గురువులను ఓడించి అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిష్ఠింపజేసి బౌద్ధ మతాన్ని దేశాంతరానికి సాగనంపి ఆసేతు హిమాలయం కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు కాలినడకను అనేకసార్లు చుట్టివచ్చి అనేక శంకర మఠాలను స్థాపించి ముప్పై రెండు సంవత్సరాల జీవన పరిమితిలో అనేక గ్రంథాలను రచించి హిందూ మతాన్ని పునరుద్ధరించారు. వారి అసంఖ్యాకమైన రచనల్లో ఈ భజగోవిందం ఒకటి.
దీనిని మోహముద్గర అని ద్వాదశ మంజరిక స్తోత్రమని కూడా అంటారు. ఒకనాడు శంకరాచార్యుల వారు శిష్యులతో కాశీపట్నంలో గంగా తీరాన వెళ్తుండగా వ్యాకరణ సూత్రాలను వల్లెవేస్తున్న ఒక వృద్ధుని చూడటం తటస్థించింది. వయస్సు గతించి సావు దాపురించిన వృద్ధాప్యంలో కూడా ఆ మానవుడు దైవ చింతన గూర్చి తలపెట్టక ఏదో వ్యాకరణ సూత్రాన్ని వల్లెవేసుకుంటూ కాలం వ్యర్థం చేస్తున్నాడే అనే ఆవేదనతో ఆయన నుండి మోహముద్గర అనబడు ఈ గేయం వెలువడింది. ఓయి మూఢుడా, గోవిందుని భజించు, భజింపబోయి గోవిందుని, నీ అంత్యకాలం సమీపించినప్పుడు ఈ వ్యాకరణ సూత్రం నిన్నేమి రక్షించదు కదా సుమా, నిన్ను రక్షించదు సుమా అను ఈ శ్లోకాన్ని పల్లవిగా చదువుతూ పన్నెండు శ్లోకాలను శంకరుల వారు చెప్పారట. దీనిని ద్వాదశ మంజరిక స్తోత్రము అంటారు. దీనికే శిష్యులు తరువాతి పద్నాలుగు శ్లోకాలను ఆయనకున్నటువంటి నలుగురు శిష్యులు ఆయన వెంబడి పోకుంటూ వాళ్ళు ఒక పద్నాలుగు శ్లోకాలను చతుర్దశ మంజరిక అని కూడా చెప్తారు. చెప్పగా ఆశీర్వాదంగా ఆచార్యుల వారు నాలుగు శ్లోకాలు చెప్పిండ్రు అన్నట్టు చివరికి. అంటే పన్నెండు ప్లస్ పద్నాలుగు ఇరవై ఆరును నాలుగు ముప్పై శ్లోకాలు, దగ్గర దగ్గర ముప్పై ఒక్క శ్లోకాన్ని ఇచ్చిండ్రనుకో. ఇలా చెప్పిన్నారు దీంట్లో. ఇక ఎందుకొరకయ్యా అంటే మానవుడు సంసార మోహజాలములో చిక్కుకొని ఏ విధంగా కొట్టుకుంటున్నాడో విపులంగా విడమరచి ఈ మోహముద్గరలో చూపబడింది. తన దుస్థితిని గుర్తించుకొని తరుణోపాయాన్ని తెలుసుకోమన్నారు ఆచార్యుల వారు. దానికి మార్గం ఏమిటో కూడా చూపించారు. భజగోవిందం అని అది ఎట్లా చేయాలో కూడా చెప్పారు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిశ్చలతత్వే జీవనముక్తి అని నిత్య జీవితంలోని నగ్న సత్యాల్ని ఎత్తి చూపుతూ Vedanta సారాన్ని సులభ సరళ శైలిలో అందజేయడం వలన పండిత, పామర, స్త్రీ, పురుష ప్రజానీకం అంతా నిత్యం గానం చేయదగి నిత్యం గానం చేయగలిగినంత సుబోధకంగాను జనరంజకంగాను ఈ భజగోవిందం వెలిసియున్నది.
అని మనకు ఈ యొక్క ముప్పై ముప్పై ఒక్క శ్లోక వాటి గేయాల రూపంలో మనకు వినిపించి వాటికి తాత్పర్యం కూడా మనకు మంచి తాత్పర్యాన్ని మనం అర్థం చేసుకుంటూ పోతే బాగుంటుందని చెప్పని ఫస్ట్ భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిధి ఏ కాలే నహి నహి రక్షతు డోక్రున్ కర్ణి అంటాడు. గోవిందుని భజించు, సేవించు, గోవిందుని గోవిందుని భజింపబోయి మూఢమతి, నీ అంత్యకాలం ఆసన్నమైనప్పుడు నీవు వల్లెవేస్తున్న ఈ వ్యాకరణ సూత్రం నిన్ను ఏ విధంగానూ రక్షించలేదు సుమా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మీరు గోవిందుడు అంటే కేవలము ఒక ఆకారము ఒక రూపము ఉన్నటువంటి ఒక కృష్ణుడో అని చెప్పని మీరు అర్థం చేసుకోకుండా అంతరార్థాన్ని మీరు గ్రహిస్తారని చెప్పని కోరుకుంటున్నాను. ఇందులో ఉన్నటువంటి సామూహికంగా ఈ భజగోవిందం గానం చేసేటప్పుడు ఈ మొదటి శ్లోకాన్ని పల్లవిగా ప్రతి శ్లోకం తర్వాత పాడుతారు, పాడాలి. తన జీవితమంతా వ్యాకరణ సూత్రాలనే వల్లె వేసుకుంటూ వ్యర్థం చేసుకుంటున్న ఒక వృద్ధుని నిమిత్తంగా పెట్టుకొని జగద్గురు అయిన ఆదిశంకరులు మానవాళికి ఒక అమోఘమైన సందేశాన్ని అందజేశారు. ఏదైనా ఒక భాష నేర్చుకోవడానికి వ్యాకరణ సూత్రాలు మొదటి మెట్టు. అలా మొదటి మెట్టు మాత్రమే కానీ అంతిమ గమ్యం మాత్రం కాదు. గమ్యస్థానాన్ని చేర్చలేవన్నట్టవి మొదటి మెట్టే వ్యాకరణ సూత్రాలు. కానీ మనకు చివరిదైనటువంటి మోక్ష మార్గాన్ని చూపలేదు. ఒక వ్యక్తి తన జీవితమంతా ఈ మొదటి మెట్టులోనే వ్యర్థపుచ్చుకుంటుంటే అతనిని పరమమూఢుడే అనాలి. ఇక్కడ చెప్పబడిన డుక్రున్ కర్ణే అనే పదం కేవలం ఒక వ్యాకరణ సూత్రాన్నే సూచించినట్లు భావించరాదు. ఆధ్యాత్మ పథంలో పురోగమించడానికి పనికిరాని సకల ప్రాపంచిక విద్యలను సూచిస్తున్నట్లుగా గ్రహించాలి. అవో లౌకిక విద్యల ప్రయోజనము. మనుజుడు ఈ ప్రపంచములో మనుగడను సాగించుకోవటానికి మాత్రమే. ఏంటి లౌకిక విద్యలు? వాటి ప్రయోజనం ఎక్కడి వరకయ్యా అంటే మనుజుడు ఈ ప్రపంచంలో మనుగడను సాగించుకోవటానికి మాత్రమే పనిచేస్తాయి. అతని జీవన పరిమితి అతి చిన్నది. అనంతర యాత్రలో అతని ప్రయాణము సుదీర్ఘమైనది. చేరవలసిన గమ్యము చాలా దూరంగా ఉంది. మృత్యువు ఏ క్షణాన తనను తీసుకొని పోతుందో తెలియనట్టిది. జీవితమంతా లౌకిక వ్యాపారాలకు పనికి వచ్చే విద్యల అభ్యసించడంలోనే ఖర్చు పెట్టేసుకుంటే మానవుడు మాధవుని చేరే ప్రయత్నం చేసేదెప్పుడయ్యా? భుక్తి గురించి అభ్యసించిన విద్యలేవి ముక్తిని సాధించలేవు. భుక్తి గురించి అభ్యసించిన విద్యలు ఏవి ముక్తిని సాధించలేవు. ఈ సత్యాన్ని గ్రహించి గమ్యాన్ని తెలుసుకొని పురోగమించడానికి సాధన చెయ్యాలి. పుస్తక జ్ఞానం పొందిన కొందరు ఇలా అనవచ్చు, ఏమని? గీతలో చెప్పబడింది కదా. ఏం చెప్పింది గీతలో అని చెప్తున్నాడు. అంతకాలేచ మామేవా స్మరన్ ముక్త్యా కలేబరం య ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాంగతిం అని ఇంత సులువైన మార్గం ఉండగా మోక్షం గురించి ఇప్పటి నుండే అంత చింత దేనికి అని చెప్తారు కొందరు అని అనవచ్చు. కానీ ఇక్కడ ఒక నిగూఢమైన విషయాన్ని గమనించాలి. అంతకాలే చ అని ఉంది, అంటే అంత్యకాలములో కూడా అని అర్థం. జీవితమంతా నన్నే స్మరిస్తూ శరీరాన్ని విడుచు క్షణంలో కూడా నన్ను స్మరించువాడు పరమపదాన్ని పొందుతాడు అని భగవానుడు చెప్పాను. ఈ స్మరణ జీవితమంతా సాధన చేస్తుంటేనే తప్ప ఆఖరు క్షణములో సంభవించదు. అందుచేతనే భజగోవిందం భజగోవిందం అని జగద్గురువు నొక్కి చెప్పారు. భజ అంటే కేవలము తాళాలు తప్పెట్లతో భజన చేయడమే కాదు. భజ అంటే సేవించడం, అర్చించడం, అర్పించడం, భజించడం అని అర్థం.
మళ్ళీ ఒకసారి వినండి. భజ అంటే సేవించడం, అర్చించడం, అర్పించడం, భజించడం. ఇందులో ఒక్కొక్క దానికి చాలా అర్థాలు ఉంటాయి. ఇట్లా వీటి యొక్క అర్థం: యాంత్రికంగా మంత్రాలు చదివేస్తూ, ఘనంగా పుష్పాలు అలంకరణలు ప్రసాదాలతో నింపేస్తూ మనసును మాత్రం విషయాల వెంట, కోరికల వెంట ప్రపంచమంతా సంచరించనిస్తూ కేవలం శారీరకంగా చేసే అర్చనలు భజన కాదు. దేహేంద్రియ మనోబుద్ధుల్ని పరమాత్మతో అనుసంధానం చేసి ఉండడమే నిజమైన సేవ. అర్చన, భజన, ఆత్మార్పణమే ఆత్మానుసంధాన మార్గం. ఆత్మార్పణం అంటే భగవంతుని పాదాల చెంత భక్తుడు కరిగిపోయి అదృశ్యమవడమే. ఇక మిగిలేది సుగంధ సౌరభమైన భక్తి పరిమళం మాత్రమే. గోవిందాను శబ్దము శ్రీహరిని సూచిస్తుంది. అది ఏ అగో పరబ్రహ్మము. ఇక్కడ మనం గుర్తించింది ఏంటంటే, శ్రీహరి అంటే ఒక మనిషి, ఒక రూపము, ఒక ఆకారం అని కానీ, గోవిందుడు అంటే ఒక రూపమని కానీ, ఆకారమని కానీ, నామమని కానీ కాకుండా మనం అర్థం చేసుకున్నప్పుడు ఈ నామ రూప, ఈ సగుణ, సాకార ఇవన్నీ మరి కర్మ పద్ధతిలో ఉంటాయి. కానీ జ్ఞాన పద్ధతిలో మాత్రం నిరాకారమైనటువంటి శ్రీహరి అన్న, గోవిందుడు అన్న వీటన్నిటికీ శబ్దం పరబ్రహ్మము, పరమాత్మ అని తెలుసుకోవాలి. అట్టి గోవిందునే భజించుతుండాలి. భజించుతుండాలంటే మీరు భజన ఇవ్వరు పైన చెప్పిండు భజన అని చెప్పని దానికి మనము ఆ పరబ్రహ్మమును తెలుసుకొని ఎలా భజించాలి, ఎలా సేవించాలి, ఎలా అర్చించాలి, మనం ఏది అర్పించాలి, తను మన ధనములని మనకి ఎన్నో వస్తాయి. అలాంటివన్నీ తెలుసుకొని మనము దాన్ని అటువంటి పరబ్రహ్మమును, పరమాత్మని అలా తెలుసుకొని అట్టి గోవిందుని భజించుతుండాలి. కానీ లౌకిక వ్యాపారాల్లో చిక్కుకొని జీవితాన్ని వ్యర్థపరుచుకోరాదు అని ఈ శ్లోకంలోని సందేశం. అందుకొరకే మీకు మనం కొన్ని పెద్దలు చెప్పిన దాని ప్రకారంగా మనకు జ్ఞానం అని అంటే ముందుగా మనం కొన్నిసార్లు చెప్పుకున్న విషయాలలో లౌకికమైనటువంటి జ్ఞానం కాదయ్యా, మరి శాస్త్రజ్ఞానం కూడా కాదు పనిచేయదయా మోక్షానికి. లౌకిక జ్ఞానం కానీ, శాస్త్ర జ్ఞానము కానీ, మరి ఇంకా ధర్మ జ్ఞానము కానీ, కళా జ్ఞానము కానీ, ఇటువంటి జ్ఞానం అంతా మనము బ్రతికే దాని కొరకే పనిచేస్తుంది. కానీ మరి చివరగా ఆత్మజ్ఞానం అనేది లేకపోతే మనకు మోక్షం అనేది కలగదు. కాబట్టి కలగకపోతే ఏమవుతుంది, మనము తిరిగి మళ్ళీ ఈ విద్యలు నేర్చుకుంటే తిరిగి పుట్టడమే ఉంటుంది. కాబట్టి మరి అసలైనటువంటి ఆత్మ విద్య, ఆత్మజ్ఞానం కొరకు సద్గురు ద్వారా మనం అది తెలుసుకొని అది ఎలాగ మనం భజించన్నో, ఎలాగ సేవించన్నో, ఎలా అర్పించన్నో, అర్చించన్నో, ఈ విధాలన్నీ మనం కోశ మనం అర్థ దాంట్లో ఉన్న అంతరార్థాన్ని తెలుసుకొని బాగా ముందుకు పోతే అప్పుడు మనకు ఈ యొక్క జనన మరణాలు అనేటువంటిది లేనటువంటి మోక్షం మనకు కలుగుతుందని చెప్పి మనకు రాను రాను ముందు ముందు మనకు కొన్ని ఇందులో ఉన్నటువంటి వాటి గురించి అవి మనకు తెలియజేస్తాయి. ఎంతో చక్కగా మనకు ఈ యొక్క వైరాగ్యం అనేటువంటిది బాగా కలిగిస్తుంది. ఇక మరి రెండవ దాంట్లో ఏం చెప్పింది అంటే, మూఢజహీహిదనాగమ తృష్ణాం కురు సద్బుద్ధిం మనసి వితృష్ణాం యలభసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అంటాడు. అంటే ఓ మూఢుడా, ధనార్జన చేయాలనే తృష్ణను నీ మనసు నుండి పారదోలు. తృష్ణ లేకుండా చేయబడిన నీ మనసులోనికి నీ మనసులోనికి సద్బుద్ధితో కూడియున్న ఆలోచనల్ని ప్రవేశింపజేయు ప్రవేశింపజేయి నీ స్వధర్మానుగుణమైన నీ స్వధర్మానుగుణమైన కర్మలు చేస్తూ వాటి వలన లభించు విత్తము అంటే ఫలమును అనుభవిస్తూ ఆనందించు. మానవుడు ఆ పరమాత్మ అంశతో జన్మించిన జీవుడు. కానీ ప్రకృతి యొక్క త్రిగుణాల ప్రభావం వలన దేహేంద్రియ మనోబుద్ధులలో తాదాప్యాన్ని చెందినవాడై ఒక సంసారి అయి శీతోష్ణ సుఖదుఖాది ద్వంద్వ అనుభవాలకు లోనై జనన మరణ సుడిగుండములో కొట్టుకుంటున్నాడయ్యా. చూసిండ్రా?
మంచి నీవు నీ స్వరూపం పరమాత్మ స్వరూపం, నీ అంశ ఆయనది. కానీ ప్రకృతి యొక్క, ప్రకృతి అంటే మనం చెప్పుకున్నాం త్రిగుణాలని, త్రిగుణాత్మికమైనటువంటి మాయ. ఆ మాయ ప్రభావం చేతనే ఈ దేహం కలిగి, ఇంద్రియాలు కలిగి, మనసు బుద్ధులతోటి వాటితోనే మనం పుట్టిన తాదాప్యం చెంది సంసారంలో పడి, సంసారం అనేటువంటి దాంట్లో మరి శీతోష్ణంలో సుఖ దుఃఖాలు అనే ఈ ద్వంద్వం ఇటువంటి దాంట్లో పడి జనన మరణ సుడిగుండంలో కొట్టుకుంటున్నాం. అస్థిరమైన అశాశ్వతమైన అనుభవాల గురించి వెతుక్కుంటూ, చూసిందా, అస్థిరమైన నిలువనటువంటి, అశాశ్వతమైన శాశ్వతం కానటువంటి ఆ అనుభవాల గురించి వెతుక్కుంటూ మానవుడు లేని వాటిని ఎలాగైనా పొందాలని చూసిందా. సత్యము తెలుసుకుంటే ఇదంతా దృశ్యమంతా లేనటువంటిదే, దాని కొరకై పొందాలని ఆరాటపడతాడు. ఉన్నదానిని దాచుకొని దాని గురించి చూడడు. వృద్ధి చేసుకోవాలని యాతనలు పడుతుంటాడు. ఉన్నదానిని దాచుకోవాలి, లేని దాన్ని పొందాలని బాగా వృద్ధి చేసుకోవాలన్నట యాతనలు పడుతుంటాడు మానవుడు. అందుకే ధనమూలం ఇదం జగత్ అని నమ్మిన వాడై ఆ ధనాన్ని ఏ విధంగానైనా ఆర్జించాలి అనే కాంక్షలు పెంచుకొని దాని గురించి అహర్నిశలు పాటుపడుతుంటాడు. కోరికలు తీరుతున్న కొద్దీ ఇంకా ఇంకా అనుభవించాలి, పొందాలి అనే తృష్ణ ఏర్పడుతుంది. ఇది కోరికల యొక్క సహజ లక్షణం. తృష్ణ అంటే మృగ తృష్ణ అంటాం చూడు మనం. అంటే రోడ్డుపై కనిపించే ఎండమావుల్ని జలమని చెప్పని ఆశించినట్టు అటువంటి తృష్ణ అనగా ఆడ లేనటువంటి నీరుని ఉన్నదని చెప్పని ఆశపడితే ఏం లాభం, తాగుదానికి దూప తప్పిక తీరదు. ఇటువంటి తృష్ణ ఏర్పడుతుంది. ఇది కోరికల యొక్క సహజ లక్షణం. కోరిక తీరకపోతే కోపం వస్తుంది. ఏ విధంగానైనా తీర్చుకోవాలనే మూర్ఖపు పట్టుదల పెరుగుతుంది. ఏదన్నా కానీ ఎట్టు చేసి ఆ కోరికను తీర్చుకోవాలి. ఈ లక్షణాలు గల వ్యక్తిని జగద్గురువు మూఢ అని సంబోధించారు ఇటువంటి వాడిని. ఇదే మూఢత్వం కదా, ఇదే మూఢాచారం. మూఢం అంటే లేనటువంటి వాటి కొరకు పాకులాడడం, సత్యాన్ని తెలుసుకోక అసత్యమైన వాటి గురించి పాకులాడేవాడు మూఢుడు అని చెప్పని. ఇక్కడ ధనం అనగా కేవలం డబ్బు మాత్రమే కాదు. అగో మానవుడు అనుభవించగోరు సమస్త విషయ సముదాయం అన్ని. ధనం అంటే సమస్తం వస్తుందట, ఒక డబ్బనే కాదు, సమస్త విషయ సముదాయం అని అర్థం. ధన వస్తువు విషయ సంపదలందు ఎట్టి దోషము లేదు.
అగో అర్థముయందు, ధన వస్తువుల యందు, విషయముల మందు, సంపదల యందు ఎట్టి దోషాలు లేవు. మరి ఎట్లా ఉపాధి సంరక్షణకు, పోషణకు అవి ఎంత అవసరమో అంతవరకు అనుభవించినా తప్పు లేదు. మరి అవి లేకుంటే ఎల్లది, కానీ అవి ఎంతవరకు మనకు అంతవరకే అవసరం ఉన్నంత వరకే వాడుకోవాలి, కానీ అవసరం లేనటువంటిది బాగా పోగు చేసుకోవద్దని. కానీ వాటిని సంపాదించి పోగు చేసుకోవాలని తీవ్రకాంక్ష, తృష్ణ తృష్ణ మాత్రము ఉండరాదు. ఈ తృష్ణ అన్ని అనర్థాలను తెచ్చిపెడుతుంది. కనుక దీనిని సంపూర్ణంగా తొలగించుకోవాలి. మనసు నుండి తృష్ణను తొలగించి దాని స్థానంలో సద్బుద్ధిని నెలకొల్పాలి. దాన్ని తీసేయాలి, ఒకటి తీసేస్తే ఒకటి నిలుపుకోవాలి అట్లా. ఎందుకంటే ఈ కొమ్మని వదిలి ఆ కొమ్మని అందుకొమ్మన్నారు. ఎందుకంటే మనలో ఉన్న తృష్ణను తొలగించి దానిలో దాని వంతుకు సద్బుద్ధిని నెలకొల్పుకోవాలి. సద్బుద్ధి అంటే మామూలు అర్థం నిర్మలమైన మంచి ఆలోచనలు. ఇక్కడ మంచి ఆలోచనలతో పాటు సత్ వస్తువైన పరమాత్మ యందు, సత్ వస్తువు ఏదైతే ఉందో పరమాత్మ, దాని యందు బుద్ధిని లగ్నం చేయడం అట్లా అని కూడా గ్రహించాలి. మనసు ఎల్లప్పుడూ ఏదో ఒక ప్రవృత్తిలో ప్రవర్తిస్తుండాలి. కనుక దానిని శూన్యంగా ఉంచితే మళ్ళీ కోరికలు ముసురుకుంటాయి. అవో విషయాల మీద పట్ల మనకు ఎన్ని విషయాలు ఉన్నాయో ఆ విషయాల పట్ల మనం ఇన్ని రోజులు మనసును ఓనిచ్చినాం. మరి విషయాలను రహితం చేయాలంటే విషయాలు రహితం అయిపోయినాక మనకేముంటుంది? అంత శూన్యస్థితి ఉంటుంది. శూన్యస్థితి ఉన్నప్పుడు మళ్ళీ ఏం చేస్తుంది? ఆగదు అక్కడ. అందుకే దానికి ఏదో ఒకటి తెచ్చిపెట్టి ఏం పెడతావు? ఓహో, పరమాత్మను నేనే నేనే పరమాత్మను, అహం బ్రహ్మస్మి అనేటువంటి దాన్ని తెచ్చిపెట్టుకోవాలి. అలా ఉంచితే మళ్ళీ కోరికలు మళ్ళా శూన్యంగా ఉంటే ముసురుకుంటాయి. కాబట్టి విషయాలు తొలగించినాక నేనున్నాను, నేను ఆత్మస్వరూపాన్ని అనేటువంటిది పెట్టుకుంటేనే బాగుంటుంది. ఏమి లేకపోతే మళ్ళా కోరికలన్నీ ముసురుకుంటాయి. అందుచేత కోరికలు తొలగింపబడిన మనసును ఆత్మధ్యానమందగో ఆత్మధ్యానమందు నిమగ్నం చేయాలి. అయితే ధనార్జన లేకుండా జీవనం గడిచేదెట్లా అనే ప్రశ్నకు సమాధానంగా ధనం లేకుండా ఎట్లా బతుకుతామని ఒకరు అంటారు మనకు. అందుకే ఏమన్నాడు? ఎల్లబసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం అంటాడు దీంట్లో అన్నాడు కదా. అనగా నీ స్వంత కృషి వలన, నీ యొక్క స్వయం కృషి వలన ఉత్పన్నమైన ఫలం ఏదైతుందో అది ఏది లభిస్తే దానిని అనుభవించు, అంతే. సంతృప్తి చెందు, ఆనందించు అన్నారు.
సంతృప్తిని మించిన సౌభాగ్యం ఇంకేది లేదు కదా. సంతృప్తిని లేని వానికి మేరు పర్వతం లభించిన, మేరు పర్వతం అంటే ఏంటిదని మీకు అర్థం కొందరికి కాకపోవచ్చు. బంగారంతో నిండిన పర్వతం. పర్వతం అంటే పెద్ద ఒక పర్వ గుట్ట, బంగారంతో మొత్తం బంగారంతో కలిగినటువంటిది అన్నట్టు, దాన్ని మేరు పర్వతం అంటారు. ఆహా, సంతృప్తి లేని వానికి ఏమంటాడు? మేరు పర్వతం లభించినా చాలదని చింతిస్తుంటాడు. నిత్యతృప్తుడు ఎట్టి పరిస్థితిలోనైనా దైన్యత చూపడు. అతనికి లేదు, చాలదు అనే భావనే రాదు. తృష్ణను పారదోలి తృప్తిని పెంచుకున్న మానవుడు నిత్యానందాన్నే అనుభవిస్తుంటాడు అని మనకు ఈ రెండవ దాంట్లో మనకు తెలియజేసినారు. ఇక్కడ మొట్టమొదటి దాంట్లో మనకు మరి ఈ యొక్క గోవిందుని గురించి చెప్పి, రెండవ దాంట్లో ధనం గురించి మనకు తెలియజేసినారు. మనకు పెద్దలు ఇంకా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉపమానం చెప్పి ఉంటారు. అవసరం అనుకుంటే అవి తర్వాత మనం చెప్పుకుంటాం. ధనం గురించి చెప్పిన ఉపమానం ఏంటిది, ప్రతి ఒక్క దానికి ఒక ఉపమానాన్ని ఇచ్చినారు మనకు తెలియాలని. తర్వాత చెప్పుకుందాం. ఇంతవరకు మనం చక్కగా విని ఆలకించుతారని చెప్పి కోరుకుంటూ తర్వాత మళ్ళీ రేపు మరి వినిపిస్తానని చెప్పని కోరుకుని ముగిస్తాను. సద్గురు మహారాజుకు జై.